ఇంకో 15 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఇప్పటివరకు చేసిన పరిపాలన గురించి ఏం చెప్తారు మరి మీరు?
మైనసే
ఏ విధంగా మైనస్ అని చెప్పగలరు?
అన్ని రకాలుగా, సాగునీరు, తాగునీరు, రోడ్లు, విద్య, వైద్యం మొత్తం మైనసే.
విద్యా వైద్యం అంటున్నారు, విద్యకు వచ్చేతలకి నాడు నేడు అని చెప్పి నేను స్కూల్లో బాగు చేశాను అంటున్నాడు, అలాగే పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నా అంటున్నాడు, వసతి దీవెన ఇస్తున్నా అంటున్నారు, ఇన్ని చెబుతున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
స్కూల్ పోయే పిల్ల కావాలిగా, స్కూల్ పోయే పిల్ల కావాలిగా. గవర్నమెంట్ స్కూల్ బాగుంటే ప్రైవేట్ స్కూల్ కిందకి వెళ్తారు?
ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా గవర్నమెంట్ స్కూల్ అభివృద్ధి చేశాను అంటున్నాడు కదా మరి.
ధీటుగా అభివృద్ధి చేసి ఉంటే పిల్లలు వెళ్తారుగా. ఇప్పుడు పంతుళ్ళకి ఏబీసీలు రావు, వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుతారా? ఇప్పుడు స్కూల్ ఉంది, మా ఊరు స్కూలు, వాళ్ళకి ఏబీసీలు రావు, వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుతారా? తెలుగే సరిగ్గా రాని చేత కదా వాళ్ళకి పలక బోర్డుల మీద. మరి
మరి ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి నేను చేసిన సంక్షేమ పథకాలు ఎవరూ అమలు చేయలేదు అంటున్నాడు కదా మరి.
ఎవరికి వచ్చినాయి? ఎవరికి వచ్చినాయి? కారు ఉంటే రేషన్ కార్డు చేస్తారు, 300 కరెంట్ వస్తే రేషన్ కార్డు చేస్తారు.
రూమ్కి 70% అమలు కాల, 70% అమలు.
అదే కాదు, పిల్లలు చదువుకుంటే రేషన్ కార్డు చేస్తారు. అది సంగతి.
అంటే ఈ పెట్టిన ఆంక్షల వల్లే చాలా ఇబ్బందిగా ఉందంటారు.
అవును, మరి ఇప్పుడు పిల్లాడు చదువుకొని ఉద్యోగం చేసుకున్నాడు, వాడే తిప్పలు పడుతున్నాడు, వాడు ట్యాక్స్ కడుతుంటే రేషన్ కార్డు ఎత్తుతున్నారు. అది లేదు ఇంకేం రావట్లేదు పథకాలు కానీ రైతు భరోసా కానీ ఏమి రావుగా.
మరి ఏం చెప్తారు మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పటివరకు ఏ మంచి చేయలేదంటారా మరి మీరు?
కొంతమంది చేసి ఉండొచ్చు, కొంతమంది చేయలే, మా బుడవకి చేయలే.
అంటే ఆయన అంటుంది ఏంటంటే నేను పేదల కోసమే బతుకుతున్నాను, పెత్తందారుల కోసం కాదంటున్నాడు కదా.
అందరికీ అందలేదు.
డ్వాక్రా చేయూత ఉంది, అది ఓసీ తప్ప అందరికి వచ్చిన డబ్బులు. ఓసీలు పడలేదుగా, బీసీ ఎస్టీలు పడ్డాయి, ఉండే 20 గ్రూప్ పడ్డాయి కదా.
ఎస్సీలు కూడా రాలా, ఎస్సీలు కూడా రాలా. మా గ్రూప్ ఎస్సీదేగా.
కొంతమంది పడ్డాయిలే, నువ్వు చెప్పండి, కొంతమంది పడ్డాయిలే.
అది ఓసీ గ్రూప్, ఓసీ ఉన్న గ్రూప్ ఎవరికి ఒక గ్రూప్ పడలే.
కన్స్ట్రక్షన్ అందరూ పడ్డాయి.
కావాలంటే ఇక్కడ పుస్తకాలు చూపిస్తాం.
పడలా.
సరే, ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే ఆయన చెప్తుంది ఒకటే మాట, నేను పేదల కోసమే పుట్టాను, పేదల కోసమే బతుకుతాను అన్నట్టు ఆయన మాట్లాడుతున్నారు కదా.
ఒక వర్గానిక
పేదల్లో కూడా ఒక వర్గం అంటారా?
వద్దులే. మళ్ళీ
ఇప్పుడు పేదలంటే
ఇక్కడ వర్గ ఇప్పుడు ఆయన పదే పదే చాలా గొప్పగా చెప్తుంది ఏంటంటే నేను వచ్చిన తర్వాత పేదలందరూ సంతోషంగా ఉన్నారు అని చెప్తున్నాడు కదా. మరి
ఎవరున్నారు వాళ్ళు చూడండి, పల్లెటూరులో చూడండి, చచ్చిపోతున్నారు డోకాలు కట్టలేక, ఏది షేర్లు కట్టలేక, పనులు లేక.
పనులు లేకపోవడానికి ఆయనకి సంబంధం ఏంటి అసలు?
అంటే ఎందుకు ఇచ్చాను 2 లక్షలు 2 లక్షలు ఇసుకలో పోసే పనులే.
అదే ఆ ఇసుక ఇస్తేనేమో భవన కార్మికులు
అదే సంగతి. నీళ్ళు లేవా? నీళ్ళుంటే పంట పడితే పంటలు పండించేవాళ్ళమా?
ఇసుక లేదా? ఇసుకుంటే కార్మికులు బాగుపడతారా?
అది
ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక మరి జగన్మోహన్ రెడ్డి మరి ఏ ధీమాతోటి why not 175 25 parliament సీట్లు నేను ఎందుకు గెలవలేను అనే మాట ఎందుకు చెప్తున్నారంటారు?
అది వాడు అహంతో
అది ఓడిపోతానంటే గెలిచేవాడు గెలవరు కదా, దానికోసం కింద పడే నేను గెలుతున్నా అంటాడు ఎవడైనా.
కటింగ్ షాప్లో బొచ్చు
కింద పడ్డాడు కూడా నేను లెగిస్తే నేను కొడతాను నేను అంటాడు. అది సంగతి, అదనమాట.
క్యాంపులు చేసుకుంటారు.
మీరు ఎవరు కొట్టేస్తారు?
మీరు చెప్పండి. అసలుకి ఇక్కడ విషయం ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు, why not double century అంటున్నాడు కదా, మరి చెప్పండి.
అదే మరి చెబుతుంది.
డబల్ సెంచరీ 170 డబల్ సెంచరీ ఎట్ట తేడా మరి తిక్కలు వస్తుంది.
అది ఎట్టొస్తాయి చెప్పు, ఇంకా ఇంకా అడుగు.
ఆ తిక్కలు నా కొడుకు నుంచి మమ్మల్ని
మరి ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అంటున్న మాట పేదలకి పెత్తందారులకు మధ్య యుద్ధం జరగబోతుంది అంటున్నాడు కదా, ఇక్కడ పేదలు ఎవరు పెత్తందారులు ఎవరు
అందరం పేదలమే ఇక్కడ, అందరూ పెద్దలమే, అందరం పేదలమేగా.
ఇప్పుడు పేదలకి పెత్తందారికి మధ్య అంటున్నాడు. మన సీఎం సీఎం మన సీఎంఏగా
అది
అయినా మీరు అచ్చం tdp వాళ్ళని అడిగితే ఎట్లా? నాకు అర్థం కాదు.
చెప్పండి.
అందరూ పేదలే కదా, పెత్తందారులు ఎవరు ఉన్నారు ఇక్కడ? అది ఎవరు పెత్తందారులు ఎవరు లేరు ఇక్కడ, అందరు పెద్దలే.
ఇండియా రిచెస్ట్ సీఎం మన సీఎంఏగా.
మరి ఇక్కడ ఆయన చూస్తే కనుక ఆయనే ఉన్న వాటిల్లోకెల్లా రిచెస్ట్ సీఎం, 780 కోట్ల ఆస్తులు అయితే ప్రకటించారు. మరి ఆయన నేను పేదల పక్షాన పోరాడుతున్నానని ఎలా చెప్తున్నారంటారు?
పెమ్మసాని చంద్రశేఖర్ కూడా 5,870 కోట్లు ప్రకటించాడు. మరి ఆయన ఈయన పెద్ద కదా,
వైసీపీ అతను అంటున్నాడు, ఈయన అడగండి.
సరే, ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక Prathipadu నియోజకవర్గం ఎలా ఉండబోతుంది అంటారు?
BurlaRamanjaneyulu గెలుస్తాడు.
రామాంజనేయులు గారికే ఎడ్జ్ అంటారు. ఏ విధంగా?
ఇక్కడ ఆల్రెడీ tdp voting percent first నుంచి, అది ఫస్ట్ నుంచి Prathipadu constitution anti Congress first నుంచి, ఇప్పుడు కాదు 83 నుంచి మాకు తెలిసిన కాంచి యాంటీ కాంగ్రెస్ ఇది. అది
మరి ఇక్కడ రామాంజనేయులు గారి గెలుపుకు ప్రధానంగా ఇక్కడ ఏమేమి కారణాలు కనిపించబోతున్నాయి అంటారు?
చాలా
గుంటూరు ఛానల్ మాకు నీళ్ళు రావట్లేదు, సాగర్ నీళ్ళు రావట్లేదు, మా సాగర్ చివరి భూములు, రోడ్లు సరిగ్గా లేవు.
రోడ్లు సరిగ్గా
ఇవన్నీ ఆయన చేయగలరని భావిస్తున్నారా మరి మీరు
వస్తే చేస్తాడు.
ఒక మాట కలెక్టర్ కాబట్టి చేస్తాడని ఆశ.
ఎందుకంటే అంతకుముందు మా ఊరు వచ్చి చెరువు కట్టమైన నయ్యిలు బరగొడ్లు కట్టేశారు, తీపిచ్చాడు వచ్చి
కలెక్టర్గా ఉన్నప్పుడు?
ఉన్నప్పుడు తీపిచ్చాడు. జనం అటు తిరిగి పాసు పోతున్నారు, తేక వేయించాడు. మంచి మాకు బోర్లు లేవు, చెరువు నీళ్ళే, అటు తిరిగి మూత్రం పోసేవాడు, చుట్టూ తేగ వేయించాడు, బరగొడ్లు కట్టేసేవాళ్ళు, నయ్యకుప్పలు పోసేవాళ్ళు, అవన్నీ తీపిచ్చాడు ఆయన.
అంటే ఆయన చేసిన మంచి పనులు, కలెక్టర్గా ఆయన చేసిన మంచి పనులు,
మా ఊరికే చేశాడు. ఇప్పుడు మా ఊరికి వచ్చాడు, చేశాడు.
ఆయన చేసిన మంచి పనులు ఇప్పుడు గెలిపించే అవకాశం ఉందంటారు.
గెలిపిస్తే.